హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో అయితే మా ఇంటి దగ్గర అంటే హైదరాబాద్లో కుత్బుల్లాపూర్లో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుందండి. ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేస్తారు వేణుగోపాల స్వామికి. సో ఇక్కడైతే జాతర జరుగుతుందండి ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ దాకా, ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ డేస్ కూడా ఉంటుంది. It depends అనమాట వాళ్ళ గిరాకీని బట్టి. సో వార్షికోత్సవాలు అంటే ఈ బ్రహ్మోత్సవాలు అయితే ఫైవ్ డేస్ జరుగుతాయి. సో అలాంటప్పుడు ఇలాగా ఐటమ్స్ అన్నీ పెడుతూ ఉంటారు, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్కి డజన్ అండి. అలాగే ఇవి వచ్చేసి ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్కి డజన్ అనమాట. సో ఇక్కడ బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మంచి కలర్ఫుల్గా మంచి డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి ఇనుపవి ముక్కుళ్ళు, పెనాలు అలా అనమాట. ఇది వచ్చేసి టెంపుల్ అండి. సో ఇది చాలా ఓల్డ్ టెంపుల్, చాలా బాగుంటుంది లోపల కూడా. నేనైతే లోపలికి వెళ్ళి తీయలేదు. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ స్టాల్స్ ఇలా చాలానే ఉన్నాయి. బేల్పూరి ఈ విధంగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అవి వచ్చేసి అక్కడ ఇందాక చూపించింది వచ్చేసి అగరబత్తులండి. అండ్ ఇవన్నీ వచ్చేసి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి, అన్నీ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి జాతరలో పెట్టి చిన్నపిల్లలు ఆడుకునే ఐటమ్స్ అనమాట. సో బ్యాగ్స్, ఇంకా బ్యాగ్స్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. స్లింగ్ బ్యాగ్స్, పర్సెస్, క్లచెస్ ఆ విధంగా చాలా ఉన్నాయి బ్యాగ్స్లో మోడల్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎనీ ఐటమ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అనమాట. ఇవన్నీ వచ్చేసి మేకప్ రిలేటెడ్ ఐటమ్స్. సో చాలా రీజనబుల్ అనిపించింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మెడలో వేసుకునే మాలలు, దండలు అండి. మనం అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి బ్లాక్ బీడ్స్ అలా కలర్ కలర్ బీడ్స్ అలాంటివి అనమాట. ఇది చూడండి బేల్పూరి, ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేసి పెట్టారు టమాటాలతో. అండ్ అగైన్ ఇక్కడ మళ్ళీ ముకుడ్లు, ఈ విధంగా ఐరన్ ఐటమ్స్ అనమాట. చాకులు, ఈ విధంగా చాకు అయితే జస్ట్ ట్వంటీ రూపీస్ అండి. చాలా రీజనబుల్ వర్త్ అనిపించింది. చాలా షార్ప్గా కూడా ఉన్నాయి. అవి వచ్చేసి అరిసెల చెక్కలండి. అక్కడ ఉన్నాయి కదా పప్పు గుత్తి పక్కన, అవి వచ్చేసి అరిసెల చెక్కలు, అంటే ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేయడానికి అనమాట. అండ్ పానీపూరి, ఈ విధంగా చాక్లెట్ ఫౌంటైన్ చాలానే ఉన్నాయి. ఇక్కడ చూడండి అగైన్ ఇక్కడ కూడా మళ్ళీ ఇనుప సామాన్లు అనమాట, కత్తిపీటలు అలాంటివి ఉన్నాయి. ఇంకా మళ్ళీ బ్యాంగిల్స్ ఇక్కడ మళ్ళీ ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ అండి. అండ్ చాలా వర్త్ అనిపించింది, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ స్వీట్స్ ఇంకా స్నాక్స్ అన్నీ చాలా ఉన్నాయి పిల్లల కోసం అని. అలాగే ఎగ్జిబిషన్లో ఉండే ఈ విధంగా స్పోర్ట్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మా బాబు అయితే షూటింగ్ ఆడదాము అని అన్ని గేమ్స్ ఆడదామని అంటుండు. అయితే కొన్ని అయితే ఆడిపించాము. ఇది వచ్చేసి బెలూన్ షూటింగ్ అండ్ ఇది వచ్చేసి జంపింగ్ చేసేది. సో ఈ విధంగా పిల్లలు ఆడుకోవడానికి అయితే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఉయ్యాలలు, మ్యాన్ మ్యాన్ పవర్తో నడిచేవి ఉన్నాయి అండ్ మెషిన్ పవర్తో నడిచేవి కూడా ఉన్నాయి. ఈసారి అన్నీ ఆల్మోస్ట్ ఎక్కువ మెషిన్ పవర్తో నడిచేవి ఉన్నాయి. అంతకుముందు అయితే ప్రతిసారి మ్యాన్ పవర్తో మూవ్ అయ్యేటివే ఉండేవన్నమాట. ఇక్కడ చూడండి tops just two hundred rupees అంట. అండ్ సాఫ్ట్ టాయ్స్ కూడా ఉన్నాయి. సాఫ్ట్ టాయ్స్ చాలా బాగున్నాయండి. ఎనీ ఐటమ్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది. ఎవరికైనా చిన్నపిల్లలు గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇవన్నీ చూడండి, చిలకలు బచ్చీసలు అంటారు కదా, జాతరలలో దొరుకుతాయి మనకి. సో అవన్నమాట. అలాగే స్వీట్స్, కారా బూందీ అన్నీ ఉన్నాయి. మనం వేములవాడ కొండగట్టు అట్లాంటి వాటిల్లోకి వెళ్తే ఎలాగ ఉంటాయో అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఈ ఐస్ క్రీమ్ స్టాల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక అబ్బాయికి గెటప్ వేసి పెట్టారు. ఇంత చిన్న అబ్బాయికి ఈ విధంగా పెయింట్ పూసి అక్కడ కూర్చోబెట్టడం కొంచెం అయితే బాధగా అనిపించిందండి. అసలు అలా ఎలా కూర్చోబెడతారు, ఎంత డబ్బులు అవసరం ఉన్నంత మాత్రాన. సో కొంచెం బాధ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఎనీ ఐటమ్ థర్టీ రూపీస్ అండి. అసలు బంపర్ ఆఫర్ లాగా అన్నీ చాలా బాగున్నాయి. జస్ట్ ఇది చూడండి, చిన్నవి వచ్చేసి ఇవి కూడా అన్నీ థర్టీ రూపీస్. ఈ కుందులు, దీపపు కుందులు చాలా వర్త్ కదా, అంటే తులసి అమ్మ దగ్గర పెట్టుకోవడానికి, తులసి కోట దగ్గర పెట్టుకోవడానికి అలా బాగుంటాయి. ఇవి కూడా ఎనీ ఐటమ్ థర్టీ రూపీస్ అనమాట. గ్లాసెస్, స్పూన్స్, ఎవ్రీథింగ్, లాడిల్స్ ఈ విధంగా అన్నీ ఉన్నాయి చూడండి. ఇవి చిన్న ప్లేట్స్. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇవి ఇంకొక కేటగిరీ అనమాట. ఇవి వచ్చేసి just one twenty rupees, any item one twenty rupees అనమాట. ఇవన్నీ వచ్చేసి బేసన్స్, ఈ విధంగా హండీస్ టైప్, సర్వింగ్ బౌల్స్ ఆ విధంగా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ ట్వంటీ రూపీస్. ఈ విధంగా బకెట్స్ కూడా ఉన్నాయి. అండ్ టిఫిన్ ప్లేట్స్, పార్టిషన్ ఉన్న ప్లేట్స్ కూడా ఉన్నాయి. బకెట్స్ అయితే చాలా వెయిట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి చిన్న సైజు ఉన్నప్పటికీ. ఈ ఇత్తడి ఐటమ్స్ జత వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ ఇక్కడ ఈ ఐస్ క్రీమ్ డెకరేషన్, ఇది డమ్మీ ఐస్ క్రీమ్స్ అండి, చాలా బాగున్నాయి, అసలు సూపర్గా ఉన్నాయి. టిష్యూ పైన డెకరేట్ చేశారు, చాలా అంటే చాలా బాగా అనిపించాయి. సో
ఇదండి ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతోనైతే మేము ముందుంటాను. Thanks for watching. That's all for today. Bye bye. See in next video.